హాయ్ ఫ్రెండ్స్, చాలామంది అజీర్ణంతో అవస్థపడుతూ ఉంటారు. అయితే కడుపులో కలిగేటువంటి ఇబ్బందులను కరగ అంటే డైజెషన్ సరిగ్గా కాక, తిన్న ఆహారాన్ని జీర్ణం చేసుకునేటువంటి కెమికల్స్ రిలీజ్ కాక, ఆ శక్తి లేక చాలామంది అజీర్ణంతో బాధపడుతూ ఉంటారు. అయితే అలాంటి వారికి ఈ అజీర్ణాన్ని పోగొట్టడానికి చక్కటి చిట్కాలు ఆయుర్వేదంలో ఉన్నాయి. ఆ చిట్కాలు ఏంటో మీకు నేను ఈరోజు చెప్తాను. రెమెడీ వన్, శంఖభస్మము, శొంఠి చూర్ణము ఈ రెండింటిని సమభాగంలో కలుపుకొని బాగా నూరి పూటకు ఒక చిన్న గుళికంత మా సైజులో చొప్పున చేసుకొని ప్రతిరోజు రెండు పూటల మంచినీటిలో కలుపుకొని తీసుకున్నట్టయితే అజీర్ణం అనేది తగ్గిపోతుంది. రెమెడీ టూ, ద్రాక్ష పండ్లు, కరక్కాయ పెచ్చులు ఈ రెండింటిని సమభాగంగా తీసుకొని తేనెలో నూరి ఉసిరికాయంత మాత్రలుగా చేసుకొని పూటకొకటి చొప్పున రోజుకు రెండు పూటల వేడి నీటిలో కలుపుకొని తీసుకున్నట్లయితే అజీర్ణం అనేది తగ్గిపోతుంది. రెమెడీ త్రీ, ఒక తులము ఈశ్వరి వేరు పైపట్టును వేడి నీటిలో నూరి ఉదయంనే అంటే తెల్లవారుజామున లేవగానే త్రాగినట్లయితే, ఇట్లా వారం రోజులు చేసినట్లయితే మీకు సకాలంలో జీర్ణం అవ్వడం అనేది జరుగుతుంది. రెమెడీ ఫోర్, శొంఠి బెల్లమును కలిపి నూరి ఈ చూర్ణమును సేవించినట్లయితే అది తీసుకునేటప్పుడు కూడా నీటిలో కొద్దిగా ఉప్పు వేసుకోండి. అలా తాగితే కనుక అజీర్ణం అనేది తగ్గిపోతుంది. రెమెడీ ఫైవ్, ఉదయం పూట నిద్ర లేవగానే కడుపు నిండా మంచినీరు తాగినట్లయితే కారు తెన్పులు కానివ్వండి, కడుపుబ్బరాలు, అజీర్ణం అనేది తగ్గిపోతుంది. రెమెడీ సిక్స్, శొంఠి, జీలకర్ర, వాము, పిప్పళ్ళు ఇవి ఒక్కొక్కటిగా ఐదైదు తులాల చొప్పున తీసుకొని బాగా చూర్ణం అంటే నూరి ఈ మొత్తం చూర్ణముని సమానముగా బెల్లముతో కలిపి ఈ మిశ్రమం పూటకు ఒక తులం చొప్పున రోజుకు రెండు పూటల తీసుకున్నట్లయితే కొద్ది రోజులలోనే అజీర్ణం అనేది తగ్గిపోతుంది. రెమెడీ సెవెన్, వస చూర్ణము ఒక పిరికెడు, సైంధవ లవణము చూర్ణము ఒక పావు తులము ఈ రెండింటిని కలిపి వేడి నీటిలో కలుపుకొని కనుక త్రాగి తర్వాత శొంఠి ధనియములను కలిపి కాచిన కషాయమును త్రాగిన యెడల సత్వరమే అజీర్ణం అనేది తగ్గిపోతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.